మార్కు సువార్త 10. యేసు ఆ ప్రాంతం విడిచి యూదయ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ తరువాత యొర్దాను నదికి అవతల ఉన్న ప్రాంతానికి వెళ్ళాడు. మళ్లీ ప్రజలు గుంపులు గుంపులుగా ఆయన దగ్గరికి వచ్చారు. ఎప్పటిలాగే యేసు వారికి ఉపదేశం చేశాడు. కొందరు పరిసయ్యులు ఆయనను పరీక్షించే ఉద్దేశంతో, ఒక పురుషుడు తన భార్యకు విడాకులు ఇవ్వడం ధర్మమేనా అని అడిగారు. యేసు, మోషే మీకు ఏమని ఆజ్ఞాపించాడు అని అడిగాడు. వారు, విడాకుల పత్రం రాసిచ్చి భార్యతో తెగతెంపులు చేసుకోవడానికి మోషే అనుమతి ఇచ్చాడు అన్నారు. యేసు, మీరు దేవునికి లోబడని వారు, కాబట్టి మోషే ఆ విధంగా ఆదేశించాడు. కాని సృష్టి ఆరంభం నుండి దేవుడు వారిని స్త్రీ పురుషులుగా సృజించాడు. అందుకే పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి తన భార్యతో కలిసి జీవిస్తాడు. వారిద్దరు ఐక్యమై ఒకే శరీరంగా మారిపోతారు. కాబట్టి అప్పటినుంచి వారు ఇద్దరు కాకుండా ఒకరిలా జీవిస్తారు. కాబట్టి దేవుడు కలిపిన వారిని ఏ మనిషీ వేరు చేయకూడదు అని వారితో చెప్పాడు. అందరూ ఇంట్లోకి వచ్చాక శిష్యులు యేసును ఈ సంగతి గురించి వివరంగా చెప్పమని కోరారు. యేసు, తన భార్యకు విడాకులిచ్చి మరొక స్త్రీని పెళ్లి చేసుకున్నవాడు తన భార్యకు వ్యతిరేకంగా వ్యభిచారం చేస్తున్నట్టే. అదేవిధంగా తన భర్తకు విడాకులిచ్చి మరొక పురుషుణ్ణి పెళ్లి చేసుకున్న స్త్రీని వ్యభిచారిణిగా పరిగణించాలి అని వారితో అన్నాడు. యేసు తమ చిన్న బిడ్డలను తాకాలని కొంతమంది వారిని తీసుకువచ్చారుగాని శిష్యులు వారిని అడ్డుకున్నారు. ఇది చూసి యేసుకు చాలా బాధ కలిగింది. ఆయన శిష్యులతో, చిన్న బిడ్డలను నా దగ్గరికి రానివ్వండి. వారిని ఆపకండి. దేవుని రాజ్యం చిన్నపిల్లల్లాంటి వారిదే. మీతో ఖచ్చితంగా చెప్పేదేమంటే, చిన్న పిల్లల్లాగా దేవుని రాజ్యాన్ని స్వీకరించని వారు అందులో ఎన్నడూ ప్రవేశించరు అన్నాడు. ఆయన ఆ చిన్నపిల్లలను దగ్గరికి పిలిచి వారిపై చేతులుంచి వారిని దీవించాడు. ఆయన బయలుదేరుతుండగా ఒక వ్యక్తి పరుగెత్తుకుంటూ వచ్చి ఆయన ముందు మోకరిల్లి, మంచి బోధకుడా, శాశ్వత జీవానికి వారసుణ్ణి కావడానికి నేనేం చెయ్యాలి అని ఆయనను అడిగాడు.
యేసు, నేను మంచివాడినని ఎందుకు అంటున్నావు? దేవుడు తప్ప మంచివాడు ఎవరూ లేరు. దేవుని ఆజ్ఞలు నీకు తెలుసు కదా? వ్యభిచారం చేయకూడదు, హత్య చేయకూడదు, దొంగతనం చేయకూడదు, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు, మోసం చేయకూడదు, తల్లిదండ్రులను గౌరవించాలి అన్నాడు. అతడు ఆయనతో, బోధకా, నా చిన్నతనం నుండి నేను వీటిని పాటిస్తున్నాను అని అన్నాడు. యేసు అతన్ని చూస్తూ, అతనిపై ప్రేమభావం కలిగి ఇలా అన్నాడు, నీకు ఒకటి తక్కువగా ఉంది. వెళ్ళి నీకున్నదంతా అమ్మి పేదవాళ్లకు ఇవ్వు. అప్పుడు పరలోకంలో నీకు సంపద దొరుకుతుంది. ఆ తరువాత వచ్చి నన్ను అనుసరించు అని అన్నాడు. అతడు గొప్ప సంపన్నుడు గనక యేసు చెప్పిన ఆ మాటకు ముఖం చిన్నబుచ్చుకుని దుఃఖంతో అక్కడ నుండి వెళ్ళిపోయాడు. యేసు చుట్టూ చూసి తన శిష్యులతో, ధనికుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టం అని అన్నాడు. ఆయన మాటలకు శిష్యులు ఎంతో ఆశ్చర్యపడ్డారు. యేసు మళ్ళీ, పిల్లలారా, దేవుని రాజ్యంలో ప్రవేశించడం ఎంతో కష్టం. ధనికుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కన్నా ఒంటె సూది రంధ్రం ద్వారా వెళ్లడం సులభమన్నాడు. ఇది విని శిష్యులు ఇంకా ఆశ్చర్యపడ్డారు. వారు అలాగైతే ఎవరు రక్షణ పొందగలరు అంటూ తమలో తాము మాట్లాడుకున్నారు. యేసు వారి వైపు చూసి, మనుషులకు ఇది అసాధ్యమే గాని దేవునికి కాదు. దేవునికి అన్నీ సాధ్యమే అన్నాడు. పేతురు ఆయనతో, ఇదిగో, మేము అన్నిటినీ విడిచిపెట్టి నిన్ను అనుసరించాం గదా అన్నాడు. అందుకు యేసు, మీతో ఖచ్చితంగా చెప్పేదేమంటే, నా కోసం, సువార్త కోసం తన ఇంటిని, అన్నదమ్ములను, అక్కచెల్లెళ్లను, తల్లిని, తండ్రిని, భార్యను, పిల్లలను, ఆస్తులను వదిలిపెట్టినవాడు ఇప్పుడు ఈ లోకంలో హింసలతో బాటు ఇల్లు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, తల్లులు, పిల్లలు, ఆస్తులు, రానున్న లోకంలో శాశ్వత జీవం పొందుతాడు. కాని మొదటివారు చాలామంది చివరివారు అవుతారు, చివరివారు చాలామంది మొదటివారు అవుతారు అన్నాడు.
యేసు, ఆయనతో ఉన్నవారంతా యెరూషలేము బయలుదేరారు. యేసు అందరికన్నా ముందు నడుస్తూ ఉన్నాడు. ఆయన శిష్యులకు ఆశ్చర్యం కలిగింది. ఆయనను అనుసరిస్తున్న ఇతరులు భయపడ్డారు. యేసు మళ్లీ తన శిష్యులను పక్కకు పిలిచి, తనకు జరగబోయే వాటిని గురించి వారికి చెప్పాడు. ఆయన, వినండి, మనం యెరూషలేము వెళ్తున్నాం. అక్కడ మనుష్య కుమారుణ్ణి ప్రధాన యాజకులకు, ధర్మశాస్త్ర పండితులకు అప్పగిస్తారు. వారు ఆయనకు మరణశిక్ష విధించి, యూదేతర ప్రజలకు అప్పగిస్తారు. వారు ఆయనను హేళన చేసి, ఆయన మీద ఉమ్మివేస్తారు. కొరడా దెబ్బలు కొడతారు, ఆ తరువాత చంపేస్తారు. మూడవ రోజున ఆయన మళ్లీ సజీవంగా లేస్తాడు అని వారితో చెప్పాడు. జెబెదయి కుమారులు యాకోబు, యోహాను ఆయన దగ్గరికి వచ్చి, బోధకా, మేము అడిగింది మాకు అనుగ్రహిస్తావా అని అడిగారు. ఆయన, నేనేం చెయ్యాలని మీరు కోరుతున్నారు అని ప్రశ్నించాడు. వారు, నీవు మహిమలో మాలో ఒకరిని నీ కుడిచేతివైపు, మరొకరిని ఎడమచేతివైపు కూర్చోబెట్టుకో అన్నారు. యేసు, మీరు ఏమి అడుగుతున్నారో మీకు తెలియదు. నేను తాగిన దాన్ని మీరు తాగగలరా? నేను పొందే బాప్తిసం మీరు పొందగలరా అని అడిగాడు. వారు, పొందగలం అని జవాబు చెప్పారు. యేసు వారితో, నేను తాగిన దాన్ని మీరు తాగుతారు, నేను పొందిన బాప్తిసం మీరు పొందుతారు. కాని నా కుడివైపు, నా ఎడమవైపు కూర్చోడానికి అనుమతించేది నేను కాదు. ఆ స్థానాలు ఎవరికోసం సిద్ధం చేసి ఉన్నాయో వారికే అవి దొరుకుతాయి అన్నాడు. ఇది విని మిగతా 10 మందికి యాకోబు, యోహానుల మీద కోపం వచ్చింది. అయితే యేసు వారిని దగ్గరికి పిలిచి వారితో ఇలా అన్నాడు. అన్యజనుల అధికారులు ప్రజల మీద తమ ఆధిపత్యాన్ని చూపడానికి ప్రయత్నిస్తారు. వారిలో ప్రముఖులు వారిపై అధికారం చెలాయిస్తారు. మీరు అలా ఉండకూడదు. మీలో ప్రముఖుడు కావాలనుకునేవాడు సేవకుడై ఉండాలి. మీలో మొదటివాడు కావాలని కోరేవాడు అందరికీ దాసుడై ఉండాలి.
ఎందుకంటే మనుష్య కుమారుడు సేవ చేయించుకోడానికి రాలేదు, సేవ చేయడానికి, అందరి పక్షాన తన ప్రాణాన్ని వెలగా ధారపోయడానికి వచ్చాడు. ఆ తరువాత వారు యెరికో చేరుకున్నారు. యేసు, ఆయన శిష్యులు, వారితో ఉన్న జనసమూహం ఆ పట్టణాన్ని వదిలి బయలుదేరారు. తీమయి కుమారుడు బర్తిమయి అనే ఒక గుడ్డివాడు దారి పక్కన కూర్చుని ఉన్నాడు. అతడు భిక్షగాడు. ఆ గుడ్డివాడు వస్తున్నది నజరేయుడైన యేసు అని తెలుసుకుని, యేసు, దావీదు కుమారా, నా మీద దయచూపు అని కేకలు పెట్టసాగాడు. చాలామంది అతణ్ణి గద్దించి ఊరుకోమన్నారు. కాని ఆ గుడ్డివాడు, దావీదు కుమారా, నా మీద దయచూపు అని ఇంకా పెద్దగా కేకలు వేశాడు. యేసు ఆగి, అతణ్ణి పిలవండి అన్నాడు. ప్రజలు ఆ గుడ్డివానితో, ధైర్యంగా ఉండు, లే, ఆయన నిన్ను పిలుస్తున్నాడు అన్నారు. ఆ గుడ్డివాడు తాను కప్పుకొన్న పైబట్టను అవతల పారవేసి, గభాలున లేచి యేసు దగ్గరికి వెళ్ళాడు. యేసు, ఏం కావాలి అని అడిగాడు. ఆ గుడ్డివాడు, రబ్బీ, నాకు మళ్లీ చూపు ప్రసాదించు అని వేడుకున్నాడు. యేసు, నీ విశ్వాసం నిన్ను బాగుచేసింది, ఇక వెళ్ళు అన్నాడు. వెంటనే అతనికి చూపు వచ్చింది. అతడు యేసును అనుసరిస్తూ ఆయనతో వెళ్ళాడు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.